Hi friends, ఈరోజు sankranti. సంక్రాంతికి మా ఊరికి వచ్చేసాను. చూడండి ముగ్గులు కూడా ఎట్లా వేసినాను చూపిస్తా. ఈరోజు మా ఊర్లో గుడి కూడా చూపిస్తా ఎంత బాగుందో.
5 గంటల లేచారు ఏమన్నా బాగా ఇద్దరు మరదళ్ళు మాకు బుజ్జి.
వచ్చిందా పండక్కి రాలే మరి?
ఏంది ఒక నిన్న కూడా ఇచ్చాను ఒక పైసలు ఇస్తలేవుగా మరి మనవరాల్ని. అందరికంటే నాది మెజారిటీ ఒక ప్రైజ్ ఇస్తలేవు అయితే.
సంక్రాంతికి రావట్లేగా.
ఏమన్నా మా ఇంటి ముందర గిట్ల ముగ్గేసి కలర్లు నింపి చాక్పీస్ కాదు ముగ్గేసి
చాక్ పీస్ వేసి కలర్లు.
భలే వేసింది ముగ్గులు చూసినావా? నువ్వు కూడా రాయిపోవే హ్యాపీ sankranti అని.
చూసారు కదా ముగ్గులు వేసినవి ఎట్లా ఉన్నాయో ఎలా ఉన్నాయో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఆ ముగ్గు అయితే మా అక్క వేసింది, నేనైతే వేయలేదు. ఇక్కడ గుడి గురించి చెప్దామని ఇక్కడ ఆగి కొంచెం ఇంట్రడక్షన్ ఇద్దామని అనుకున్నా, కానీ అక్కడ మైక్లోకి వెళ్ళి సాంగ్స్ అంటే పాటలు పెట్టిండ్రు, ఇంకా బాగుండదులే అనేసి వాయిస్ ఓవర్ ఇస్తున్నా. ఇదండి ఊరు అంటే గుడి ఎంట్రన్స్ ఇది.
ఎక్కువ అంటే ఆంజనేయ స్వామి టెంపుల్ అంటారు దీన్ని, ఆంజనేయ స్వామి గుడి. ఇది ఎంట్రన్స్లో చాలా బాగా కట్టారు. ఇది కట్టి ఒక 1.5 ఇయర్ అవుతుంది.
ఫోటో తీనా?
ఈ 1.5 ఇయర్ అంటే స్టార్టింగ్లో కట్టి ఓపెనింగ్ చేస్తారు కదండి గజస్తంభం అయితే, అప్పుడు ఆ స్టార్టింగ్లో వెళ్ళాము. ఇంకప్పుడు చాలా సందడిగా ఉంటుంది అని అంటే సందడిగానే ఉంటుంది ఎలాగో కదా, ఇంకా దర్శనము అది హడావుడిగానే ఉంటుంది.
ఈ మేడి చెట్టు కాదది.
మధ్యలో ఇంకెప్పుడూ వెళ్ళలేదు కాబట్టి ఇంకా ఎట్లాగో పండగ వచ్చాము, పండగ రోజు ఒకసారి చూసుకుందాము, చూద్దాము గుడి ఎలా ఉంటుంది మంచిగా అంటే అప్పుడు హడావుడిగా చూసి వెళ్ళాము. ఇంకా మళ్ళీ మధ్యలో రాలే కాబట్టి మళ్ళీ ఒకసారి చూద్దాము, దర్శించుకుందాం దేవుళ్ళని అనేసి వచ్చాము. ఇక్కడ మంచిగా ప్రశాంతంగా దర్శనం అయిపోయింది దేవుళ్ళది. తర్వాత ఇంకా ఇక్కడ హారతి అది తీసుకున్నాము. ఇంకా వెళ్దాము అని ఇంకా వెళ్తున్నాము. ఇంకా మా కోడలు వచ్చేసి నేను తీస్తే అన్ని అత్తమ్మ అని తీసుకొని ఇంకా ఇవన్నీ విగ్రహాలన్నిటినీ లైన్గా ఒక్కొక్కటిగా తీసింది. శివుడిని, ఆంజనేయ స్వామి విగ్రహం, ఇంకా అన్నీ ఇవన్నీ కొత్తగా పెట్టిన విగ్రహాలన్నీ ఇవన్నీ. ఇందులో పాతది శివుడిది ఉండొచ్చు నాకు తెలిసి. ఇంకా అన్ని ఇవన్నీ అయితే కొత్తయే. ఇక్కడ వచ్చిన ఆంజనేయ స్వామి విగ్రహం కూడా అది పాతది, పురాతనమైంది. అది అంటే రాయికి చెక్కు ఉంది కదా, అది పాత విగ్రహము అక్కడ పెట్టింది. ఇంకా అక్కడ నవగ్రహాలు ఉన్నాయి. చాలా పీస్ఫుల్గా చాలా బాగుంటుంది గుడి మాత్రం. ఊరికి చివర పచ్చని పొలాలు, చాలా బాగా ప్రశాంతంగా ఉంటుంది. గుడికి పోతే ఎలాగో ప్రశాంతంగానే ఉంటుంది. ఇక్కడ వచ్చేసి ఇంకా ఊర్లో ఎవరన్నా మనకు తెలిసిన వాళ్ళు కనిపించి పలకరిస్తే ఇంకా ఆనందమే వేరు కదండి. ఎవ్వరు కనిపించినా మనకు తెలిసిన వాళ్ళు పలకరింపు అనేది అంటే పలకరింపు అనేది తప్పకుండా ఉంటుంది ఊర్లలో. మనకు సిటీలో ఒకరోజు మాట్లాడతారు, 2 రోజులు మాట్లాడతారు, మళ్ళీ మూడో రోజు మాట్లాడరు కదండి. ఆ పలకరింపు అనేది మనకు అంతగా అనిపించదు, రాదు, అంత మనకు సాటిస్ఫాక్షన్గా అనిపించదు. మనకు ఊర్లలో ఎంత కొంచెం మాట్లాడినా ఆ పలకరింపు అనేది ఎంతో మంచిగా అనిపిస్తుంది. ఇదండి మా గుడి, mavurigudi. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా లాస్ట్కు ఒక విగ్రహం ఉంది, అది కాలభైరవుడి విగ్రహము. చాలా బాగా అనిపించిందండి. నేను పోగానే ఫస్ట్ నాకు శునకం అంటే అంటారుగా కుక్కలు కదా అండి, కాలభైరవుడు అంటే చాలా ఇష్టము. పోగానే ఆ విగ్రహాన్ని దర్శించుకున్నాం, చాలా మంచిగా అనిపించింది.